Welcome back to our channel. Yadadri జిల్లా చౌటుప్పల్ మండలం కేతాపూర్లో ఇవాళ ఉదయం ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఈ వస్తున్న వాహనదారులు విజయవాడ నుండి హైదరాబాద్ ప్రయాణిస్తున్నారు. సో అందులో ఇంటెలిజెన్స్ వింగ్ సంబంధించిన ఇద్దరు డీసీపీలు అండ్ ఎస్పీ స్థాయి అధికారి, డ్రైవర్, ఈ నలుగురు ఉన్నారు. అయితే అక్కడ వాళ్ళు తెల్లవారుజామున ప్రయాణించేటప్పుడు బ్లాక్ స్కార్పియో అదుపు తప్పి డివైడర్ ని కొట్టడంతో పక్కన రోడ్డు పైన స్కార్పియో ఎగిరిపడడం, అప్పుడే అదే సమయంలో ఎదురుగా వస్తున్న లారీ దాన్ని గుద్దడంతో అక్కడికక్కడే వెహికల్ నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇద్దరు డీసీపీ స్థాయి అధికారులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. అయితే ఇక్కడ డ్రైవర్ నర్సింగ్రావు ఇప్పటికే గాయాల పాలయ్యాడు. అక్కడ ఉండే హాస్పిటల్లో చికిత్స కూడా పొందుతాడు. సో ఆయనతో పాటు ఆయన పక్కన కూర్చున్న ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి కూడా ప్రాణాలతో బయటపడ్డాడు. సో దానికి కారణం ఆయన సీట్ బెల్ట్ ధరించడం మాత్రమే అని పోలీసులు నిర్ధారించారు. అయితే ఈయనకి తీవ్ర గాయాల పాలయ్యాడు. ఫ్రాక్చర్స్, ఆయన కాళ్ళు ఫ్రాక్చర్స్ కావచ్చు, ఆయన చేతులు ఫ్రాక్చర్స్ కూడా అయ్యాయి. సో తీవ్ర గాయాలతో అయితే ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. అయితే దీనికి కారణం ఉదయం పూట కాస్త డ్రౌజీగా ఉండి డ్రైవర్ కనుక ఏమైనా డ్రైవ్ చేసి ఉంటే మాత్రం ఆ డివైడర్ కి కొట్టుకోవడం, ఆ తర్వాత వెహికల్ ఎగిరిపడడంతో ఎదురుగా వస్తున్న వెహికల్ హిట్ చేయడమే దీనికి ప్రధాన కారణం అయ్యి ఉండొచ్చు అని కూడా ఇప్పటికే పోలీసు అధికారులు చేస్తున్నారు. అయితే దీనిపైన కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఏదేమైనా కూడా సో వర్షం కూడా వన్ ఆఫ్ the reason అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే వర్షం ఉన్నప్పుడు హైవే పైన వెహికల్స్ మూవ్మెంట్ అనేది ఎప్పుడు ఎట్లా వస్తాయి అనేది క్లారిటీ ఉండకపోవడం డ్రైవర్ కూడా ఇది వన్ ఆఫ్ the reason. ఏదేమైనప్పటికీ ఇది ఒక ఘోర రోడ్డు ప్రమాదంగానే చూడొచ్చు. సో అసలుకి ఏ పర్పస్ లో వస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ పర్పస్ లో వస్తున్నారా, ఇంకేదైనా పర్పస్ లో అధికారులు ఆన్ డ్యూటీలో ట్రావెల్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే ఒక DSP అక్కడికి అక్కడే మృతి చెందడం అనేది ఒక దిగ్భ్రాంతిని గురి చేస్తుంది అందరినీ కూడా. సో ఇవాళ ఈ రెయిన్ కూడా కారణమై ఉండొచ్చు, లేదంటే ఆ డ్రౌజినెస్ కూడా కారణమై ఉండొచ్చు. ఏదేమైనా కానీ నెత్తురొడుకుతున్న రోడ్డు చౌటుప్పల్ పైన మళ్ళీ కేతాపూర్ మండలానికి కేర్ ఆఫ్ అడ్రస్ గానే అయితే మారింది.